నేరస్తుల సమూహంతో కూడుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. దోపిడీదారుల సమూహంతో పెట్టుకున్నటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. గంజాయిని వరి సాగు కన్నా పెంచినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మాదక ద్రవ్యాన్ని రాష్ట్రానికి రప్పించి Andhra Pradesh రాష్ట్ర కేంద్రంగా వ్యాపారం చేసినటువంటి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. మీరు ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారి సమర్థత మీద మాట్లాడతారు. నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది జగన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ప్రపంచంలోనే అగ్రగామి. నువ్వు గ్రామస్థాయి సర్పంచ్ కన్నా తక్కువగా పనిచేసావు ఒక ముఖ్యమంత్రిగా. ఒక గ్రామ స్థాయిలో సర్పంచ్ కూడా గ్రామ అభివృద్ధి కోసం ప్రణాళికలు రచిస్తాడు. నీకు ప్రణాళిక లేనటువంటి ప్రభుత్వం నీది. నీ ప్రణాళిక అంతా దోపిడీ పైనే. జగన్మోహన్ రెడ్డి పరిపాలనా ప్రణాళిక అంతా అవినీతి పైనే, అరాచకాలపైనే నీ ప్రణాళిక. ముఖ్యమంత్రి అయినంత మాత్రాన ప్రజాస్వామ్యంలో అప్పుడప్పుడు చిన్న చిన్న తప్పులు దొరుకుతాయి. ఆ తప్పులు దొర్లేటటువంటి క్రమంలోనే నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు తప్ప నీకు ముఖ్యమంత్రిగా పనిచేసే అర్హత నీకు లేదు జగన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.